లైఫ్ సపోర్ట్ మొత్తం సపోర్ట్ ఇచ్చుకుంటూ ఎనెస్థెటిస్ట్ టీమ్ ఒక ప్రాపర్ టెంపరేచర్ మెయింటైన్ చేస్తూ దాని ఆపరేషన్ థియేటర్లో కూడా సిక్స్టీన్ అవర్స్ చాలా బాగా మెయింటైన్ చేశారు. దాని తర్వాత కూడా వెంటిలేట్ చేసి దాని పేషెంట్కి కూడా మొత్తం ఇంట్యూబేట్ చేసి వెంటిలేట్ చేసి మా మొత్తం ఎమర్జెన్సీ టీం కూడా బాగా సపోర్ట్ చేశారు. అండ్ ఈ సర్జరీ అయిన తర్వాత దానికి ప్రాపర్ కీమోథెరపీ అవసరం ఉంది. ఇందాక చెప్పిన హైపెక్ అని కీమోథెరపీ పేరు, that is called as hyperthermia intraperitoneal chemotherapy. దానికి కూడా మా మెడికల్ ఆంకాలజిస్ట్ కూడా చాలా అంటే in the perfect way they have given the treatment. And of course the radiation oncologist, she has also taken part for ఎక్కడెక్కడ లింఫ్ నోడ్స్ ఉన్నాయో అక్కడక్కడ కూడా రేడియేషన్ ఇచ్చి దానికి కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. So overall I we feel that you know we got this opportunity to treat this case in Mallareddy Narayana thanks to the entire team. And with this I would like to tell that yes, Mallareddy Narayana, we are giving the quality service at an absolutely affordable price, and most importantly with a great team, a very supportive team and dedicated team, I would say. And ఇట్లాంటి కేసెస్ మన దగ్గర రావడం, మన దగ్గర ట్రీట్మెంట్ జరగడం, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈరోజు ఆ పేషెంట్ డిశ్చార్జ్ అవ్వడం, అది నిజంగా ఒక అంటే it's a miraculous job done by our team. And I of of course thank my team, thank God for giving us this opportunity that ఇట్లాంటి ఒక ట్రీట్మెంట్ మనం చేసి దీనికి ఇది ఇది ఇట్లాంటి మనం మళ్ళా we're also going to file this, we're going to report this with the support of H C G to the national level. ఇది ఒక అంటే ఒక ఇండియాకే ఇది ఒక ఇది అనమాట, ఒక సర్ప్రైజింగ్ ఈవెంట్. అంటే ఇట్లాంటి కేసు కనపడడం అండ్ దానికి ట్రీట్మెంట్ మల్లారెడ్డి నారాయణలో జరగడం, it proves that we are like you know we're open to all kind of cases. This is not only just a hospital, it's also a research institute. మన మల్లారెడ్డి క్యాన్స్ cancer hospital and research institute ఎందుకు అంటున్నామంటే క్యాన్సర్ మీద ఎన్నెన్నో రీసెర్చెస్ జరుగుతున్నాయి, దానికి ఇట్లాంటి సపోర్ట్ ఎవిడెన్సెస్ అవసరం ఉన్నాయి. సో ఇదంతా మనం ఎందుకు చేస్తున్నామంటే వచ్చే అంటే మొత్తం ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ, హెల్త్ కేర్ సిస్టమ్ కానీ, టెక్నాలజీ, ఇది మొత్తం ఈ మూడు ఒక్కటే చోట అంటే మా మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠలో ఇది ఉంది. సో దీంతో మనం ఏం అర్థం చేసుకుంటే not only in education, also in our health sector we're leading. And I would like to thank the entire team of Mallareddy Narayana and of course the management and Shri Mallareddy garu to be supportive. Thank you so much. Disease మనం చూస్తుంటాము రెగ్యులర్ బేసిస్గా, కానీ దాంట్లో ఇది ఇది బోన్ కిన్ లేకపోతే సాఫ్ట్ టిష్యూలో రాలేదు, ఇది పెరిటోనియంలో వచ్చింది. అందుకే దీని పేరు ప్రైమరీ పెరిటోనియల్ ఎవింగ్ సార్కోమా అంటారు, పీపీఈఎస్. సో ఇట్లాంటి అసలు మొత్తం మెడికల్ హిస్టరీలో కానీ మెడికల్ టెక్స్ట్ బుక్స్లో కానీ దీని గురించి చాలా తక్కువ రాసి ఉన్నారు. దీని ట్రీట్మెంట్ కూడా చాలా అంటే చాలా ఇది ఉంది, అంటే there is a very less gap of treatment, very less chances of treatment also. So ఇట్లాంటి ట్రీట్మెంట్ కూడా ఎక్కువ ఆప్షన్స్ లేవు దీనికి. ఒకటే ఒక ట్రీట్మెంట్ ఆప్షన్, అది కూడా హైపెక్ అని అంటారు దానికి, which is called as hyperthermia inter intraperitoneal chemotherapy. మళ్ళీ సర్జరీ కూడా చేస్తారు. సో ఇది అంటే ఎక్కడ కూడా ఒక దీనికి ఒక ప్రోటోకాల్ ఇట్లా ట్రీట్మెంట్ ఉండాలి అని కూడా ఎక్కడ టెక్స్ట్ బుక్లో కూడా కరెక్ట్గా రాసింది లేదనమాట. అంటే నాకు తెలిసిన మటుకు చెప్తున్నాను, మా డాక్టర్స్ కూడా వాళ్ళు తెలుసుకున్నారు. ఇంకా మాకు ఇప్పటి వరకు తెలిసిన మొత్తం మేము తీ ఫైండ్ అవుట్ చేసినాం ఇండియా లెవెల్లో కూడా ఎక్కడైనా కేసెస్ ఉన్నాయంటే ఇప్పటివరకు రెండే రెండు కేసెస్. ఒకటి మీరు చెప్పినట్టుగా గుజరాత్ అసోసియేషన్ ఆఫ్ ఆంకాలజీలో ఒక కేసు రిపోర్ట్ చేశారు. దాంట్లో ఓన్లీ మెజెంట్రిక్ అంటే లోకలైజ్డ్. ఇక్కడ మన దగ్గర ఏమో మొత్తం పెరిటోనియం సార్కోమాలో ఉంది, అక్కడేమో ఓన్లీ లోకలైజ్డ్ మెజెంట్రిక్లోనే ఈ సార్కోమా, ఎవింగ్ సార్కోమా కనిపించింది. అదేవిధంగా టాటా మెరో మెమోరియల్ హాస్పిటల్లో కూడా ఓన్లీ ప్యాంక్రియాస్లోనే ఈ ఈ ఏరియా స్పెసిఫిక్గా కనిపించింది. కానీ మన దగ్గర వచ్చిన ఆ పర్సన్కి ఎంటైర్ పెరిటోనియం. ఇప్పుడు పెరిటోనియం అంటే ఏంటంటే మన మా జనాలకి తెలియాలని చెప్తున్నాను, స్టమక్, ఇంటెస్టైన్, ఇంకా లార్జ్ ఇంటెస్టైన్ కానీ స్మాల్ ఇంటెస్టైన్ కానీ, ఇది మనం అంత ప్యాంక్రియాస్ ప్రతిదానికి ఒక కవర్ ఉంటుంది, దానిపైన ఒక మ్యూకజల్ కవర్ మెంబ్రెయిన్ అంటారు దానికి. ఆ మెంబ్రెయిన్ మొత్తం కవర్ చేసిన దానికి పెరిటోనియం అంటారు. అది పెరిటోనియం ఎందుకు ఉండాలంటే మన దీనికి ఒక కవర్ లాగా, అంటే ఒక ప్రొటెక్టివ్ కవర్ లాగా ఉంటుంది. సో ఇట్లాంటి ఈ ప్రొటెక్టివ్ లేయర్లో ఒక సార్కోమా అంటే ఇట్లాంటి ఎవింగ్ సార్కోమా రావాలంటే it is the rarest till today, it is not yet reported according to our knowledge. ఒకవేళ ఎక్కడైనా ఉన్నా కూడా రిపోర్ట్ కాలేదేమో, అట్లా కూడా అవకాశం ఉండొచ్చు. కానీ ఇది ఒక హెచ్సిజి నుంచి తెలుసుకొని అక్కడ డయాగ్నోసిస్ అయ్యి ఇక్కడ రావడం, అండ్ మరీ ముఖ్యంగా ఏంటంటే దానికి ట్రీట్మెంట్ ఎంత ఛాలెంజింగ్గా ఉందంటే, ఇప్పుడు ఇందాకనే మొత్తం మీకు డీటెయిల్ చెప్పారు, సిక్స్టీన్ అవర్స్ సర్జరీ జరిగింది దీనిపైన. సిక్స్టీన్ అవర్స్ సర్జరీ అంటే దానికి మెయింటైన్ చేయడానికి ఆపరేషన్ థియేటర్ టీమ్ కానీ, మా ఎనెస్థెటిస్ట్ టీమ్ కానీ, మళ్ళీ దానికి మా బ్లడ్ బ్యాంక్ టెక్నీషియన్స్ కానీ, ఎనెస్థెటిస్ట్ టెక్నీషియన్ కానీ, ఎమర్జెన్సీ ఫిజిషియన్స్ కానీ, entire team has dedicatedly work for sixteen hours to save this patient. So ఇది మామూలు ఆపరేషన్ కాదు, ఆ సర్జరీ చేయడం కూడా చాలా కాంప్లికేటెడ్, చాలా ఛాలెంజింగ్. సో దాంట్లో ఎస్పెషలీ మా సర్జికల్ ఆంకాలజిస్ట్ హరీష్ దారా గారు చాలా క్రిటికల్గా అసలు హీ నమస్కారం. ఈరోజు మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఒక ప్రెస్ మీట్ జరగబోతుంది. ఎందుకంటే ఒక rarest of the rare case globally as well as in our country also, మన ఇండియాలో కూడా ఇట్లాంటి కేసు ఇప్పటి వరకు అయితే రికార్డింగ్ అంటే రిపోర్టింగ్ అసలు లేదు, ఇప్పటి వరకు అయితే రిపోర్ట్ కాలేదు. ఇది చ ఎంత రేర్ అంటే ఒక టెన్ కరోడ్ పాపులేషన్లో ఒక వచ్చే ఛాన్సెస్తో అంత రేర్ కేసు.
ఈ కేసు గురించి నేను తర్వాత చెప్తా. ఒకటి ముందేంటంటే, ఇట్లాంటి కేసు గతంలో కూడా ఒక టూ కేసెస్ ఇప్పటి వరకు తెలుసుకున్నాము. ఒకటి గుజరాత్ అసోసియేషన్ ఆఫ్ ఆంకాలజీ వాళ్ళది. అక్కడ సేమ్ కేస్ కానీ లోకలైజ్డ్ సార్కోమా, అంటే ఒక్క చోట ఉండే సార్కోమా, మెజెంట్రిక్ సార్కోమా అని వచ్చింది. అదేవిధంగా టాటా మెమోరియల్ కూడా, ముంబై టాటా మెమోరియల్ హాస్పిటల్లో కూడా ఇట్లాంటి సేమ్ కేస్ కానీ మెజె ఇది మన ప్యాన్క్రియాటిక్ లోకలైజ్డ్ క్యాన్సర్ వచ్చింది. సో ఈ కేసు గురించి చెప్పాలంటే, ఒక ట్వంటీ ఫోర్ ఇయర్ ఓల్డ్ అబ్బాయి సడన్గా ఆయన స్టమక్ ఏక్ స్టార్ట్ అయినందుకు వైజాగ్లో హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అన్ని ఇన్వెస్టిగేషన్ చే చేశారు. దాంట్లో సిటీ స్కాన్ చేస్తే వాళ్ళకి సిటీ స్కాన్లో profuse infiltration in the entire peritoneum అది కనిపించింది. ఇది కనిపించగానే ఇమ్మీడియట్గా పెట్ స్కాన్ చేస్తే ఇది ఒక క్యాన్సర్ అని వాళ్ళకి అంటే అర్థమైపోయింది. అది క్యాన్సర్ అని డిక్లేర్ అయింది. క్యాన్సర్ అంటే ఒక డౌట్, పెట్ స్కాన్ కూడా ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ క్యాన్సర్ అని ఇవ్వదు, డౌట్ఫుల్ ఆఫ్ క్యాన్సర్ అని ఇచ్చింది. దాని తర్వాత వాళ్ళ బయోప్సీ చేయడం జరిగింది, పెరిటోనియల్ బయోప్సీ. దాంట్లో ఈ సార్కోమా అని ఫైనల్గా డయాగ్నోస్ అయిందనమాట. ఇదంతా H C G hospital, H C G cancer centre in వైజాగ్లో జరిగింది. అక్కడ ప్రీవియస్గా మా డాక్టర్ గారు డాక్టర్ హరీష్ హరీష్ ధారా గారు అక్కడ ఆంకాలజిస్ట్గా పనిచేస్తుండే. ఆ కేస్ అక్కడ డయాగ్నోస్ అయిన తర్వాత మన హాస్పిటల్లో తీసుకొచ్చేసి ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు మొత్తం దాని మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ చేసి మన ట్యూమర్ బోర్డ్, ట్యూమర్ బోర్డ్ అంటే దాంట్లో ఒక సర్జికల్ ఆంకాలజిస్ట్, ఒక రేడియేషన్ ఆంకాలజిస్ట్, ఒక మెడికల్ ఆంకాలజిస్ట్, అదేవిధంగా మా మొత్తం టీం అంటే ఒక అంటే హైలీ స్కిల్డ్ ఎనెస్థెటిస్ట్, మళ్ళీ ఎమర్జెన్సీ మెడిసిన్ టీమ్, ఇదంతా ఒక ట్యూమర్ బోర్డులో మా మా బోర్డులో ఉన్నారు. వాళ్ళు కూడా ఇది మొత్తం స్టడీ చేసి ఇది చాలా రేరెస్ట్ ఆఫ్ the rare అని అప్పుడు దీనికి ఒక పేరు ఉంది. It is called as primary peritoneal Ewing sarcoma, P P E S అని దీని పేరు. యూజువల్గా ఎవింగ్ సార్కోమా is common, అంటే కామన్ అంటే అది కూడా రేరే, యూజువల్గా అంత కామన్ కూడా కాదు. అది ఎక్కడ వస్తుందంటే బోన్స్ ఇంకా సాఫ్ట్ టిష్యూస్, ఒక చిల్డ్రన్ టు యంగ్ అడల్ట్స్ మధ్యలో వచ్చే డిసీజ్ అనమాట అది.
ఫస్ట్ టైం అంటే rarest of the rare surgery, అంటే ప్రపంచ దేశంలో ఎక్కడ కూడా లేని సర్జరీ ఇక్కడ మల్లారెడ్డి క్యాన్సర్ హాస్పిటల్ అయినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా అంటే టీం, మా ఆంకాలజీ టీం ఏదైతే ఉన్నారో ఆంకో సర్జన్ డాక్టర్ హరీష్ గారు, దారా గారు కానీ, మరి సప్న మేడం గారిని, మరి అదేవిధంగా మెడికల్ ఆంకాలజిస్ట్ Plus anaesthesia anaesthesia team, mainly critical care team అందరూ కూడా, అంటే ఇంతమంది టీంతో కలిసి చేస్తేనే ఒకటి ఈ సర్జరీ అనేది సక్సెస్ అయింది. అంటే సిక్స్టీన్ అవర్స్ లాంగ్ సర్జరీ చేయడం అంటే it's not a joke. అంటే ఆపరేషన్ థియేటర్లో సిక్స్టీన్ అవర్స్ ఉండి, పేషెంట్ మత్తులో ఉండి సిక్స్టీన్ అవర్స్ ఉండాలంటే it's not a small thing. అంటే అమౌంట్ ఆఫ్ అంటే డిజీజ్ కూడా చూస్తే కంప్లీట్ ఎక్స్టెన్సివ్ ఉంది, మొత్తం పెరిటోనియం కానీ అబ్డమెన్ కంప్లీట్గా ఉంది. సో దాంట్లో అన్ని ట్రయల్ చేసిన తర్వాత వేరే ఆప్షన్ లేక హైప్యాక్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది రేరెస్ట్ డిజీజ్. అంటే ఇంట్రా పెరి పెరిటోనియల్ ప్రైమరీ పెరిటోనియంలో ఈ ఎవింగ్ సార్కోమా అనేది రావడం అంటే మెయిన్లీ బోన్స్లో వచ్చేది, ఫస్ట్ టైం ఇది పెరిటోనియంలో రావడం జరిగింది. సో దానికి ఇప్పుడు ఈ హైప్యాక్ సర్జరీ అనేది స్పెసిఫిక్గా కీమోథెరపీ డైరెక్ట్గా మన ఇంటెస్టైన్స్కి ఇవ్వడం. సో దీనికి దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే మెయిన్లీ మీ అందరికీ కూడా తెలుసు, క్యాన్సర్ వల్ల హెయిర్ లాస్ అనేది, ఈ బ్లడ్ లాస్, బ్లడ్ అంటే బ్లడ్ జనరేట్ కావడం ఇదంతా కూడా తగ్గిపోవడంతో వాళ్ళ సిస్టమేటిక్ డిసీజ్ మొత్తం కూడా వీక్నెస్ బాగా వచ్చేస్తుంది. సో కాకపోతే స్పెసిఫిక్గా ఇంటెస్టైన్స్కి ఈ కీమోథెరపీ ఇస్తే దాంతో ఇమీడియట్గా డిసీజ్ కూడా లోకలైజ్గా స్పెసిఫిక్గా బాగా టార్గెటెడ్గా క్యాన్సర్ సెల్స్ని కూడా కిల్ చేసే అవకాశం ఉంటుంది. తర్వాత సెకండరీ కూడా రాకుండా ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ కూడా నేను మా టీంని స్పెషల్గా కంగ్రాచులేట్ చేస్తున్నాను ఈ పెద్ద బిగ్ అచీవ్మెంట్ అయినందుకు. అదేవిధంగా మా మల్లారెడ్డి క్యాన్సర్ హాస్పిటల్లో కూడా చాలా అంటే తక్కువ ప్రైస్కి అంటే క్వాలిటీ ఎక్విప్మెంట్తో లీనియాక్ యాక్సిలరేటర్ కానీ, బ్రాకీథెరపీ కానీ, మళ్ళీ పెట్ స్కాన్తో కానీ ఎక్కడ కూడా మన తెలంగాణలో ఎక్కడ కూడా ఇంత ఈ ప్రైస్కి ఎవరు కూడా చేయలేరు. అదేవిధంగా క్వాలిటీ ట్రీట్మెంట్ ప్లస్ స్పెసిఫిక్గా టార్గెటెడ్ ఒక్కొక్కరికి స్పెసిఫిక్గా టార్గెటెడ్ క్యాన్సర్ పేషెంట్కి ఒక్కొక్క ట్రీట్మెంట్ చేయడం ఎక్కడ కూడా జరగట్లేదు. సో మా మా దగ్గర స్పెషల్గా క్వాలిటీ ట్రీట్మెంట్ ఇక్కడ చేస్తున్నాం కాబట్టి ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ మీరు యూజ్ చేసుకోవాలని కోరుతున్నాను. Thank you.